జనసేన కంటే తక్కువ సీట్లు జగన్ వస్తాయి ఈసారి, దాని గురించి.
జనసేన కన్నా జగన్ తక్కువ వస్తాయని పవన్ గారు ఎప్పుడో చెప్పాడు కదా, తొక్కేస్తానని తొక్కేశాడు అంతే. దాంట్లో ఏం ఆశ్చర్యం లేదు. ఇది ఇది
చింతమనేని నాయకత్వం, ఆంధ్ర మాస్టర్ చింతమనేని నాయకత్వం, రాబోయే మినిస్టర్ చింతమనేని నాయకత్వం, జై చంద్రబాబు.
ఇది మనం ఊహించినది కాదు. ఈ ఫలితాలు ప్రతి ఒక్కరిని కూడా ఆలోచనలో పడే విధంగా ఫలితాలు ఉండబోతాయి. అద్భుతమైనటువంటి ఫలితాలని చూస్తారు మీరని మేము ముందు నుంచి చెప్తా వచ్చాం. జనమంతా కూడా మరి చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, కూటమిని నమ్మటం వల్లే ఈ యొక్క విజయం సాధ్యమైంది. దానికన్నా జగన్మోహన్ రెడ్డి యొక్క వికృత చేష్టలు, వికృత పరిపాలన, ప్రజల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టాలో ఆ రకంగా ఇబ్బంది పెట్టాడు కాబట్టి ఈనాడు కనీసం ప్రతిపక్ష హోదా కూడా రానటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ పార్టీ కొట్టుకుపోయింది రాజకీయంగా. ఈ విషయం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. Why not one seventy five అన్నందుకు ఏంటనేది ప్రజలు ఇచ్చారు తీర్పు. Why not అనే దానికి సమాధానం ప్రజలు చెప్పారు. Thank you.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ చరిత్రను తిరగరాసేటట్టుగా ప్రజలందరూ కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. ఏ రోజునైతే పాదయాత్రలు మొదలుపెట్టిన తర్వాత కూటమికి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మద్దతు ఇచ్చిన తర్వాత అందరూ కూడా భవిష్యత్తులో దీపావళి పండగ చేసుకుంటారు తప్పనిసరిగా అని అనుకున్నాం. ఆ రోజు ఈ జూన్ నాలుగో తారీఖు అయింది. పండగ ఎప్పుడో దీపావళి అక్టోబర్ నవంబర్లో వచ్చే దీపావళి పండగ ఆంధ్రప్రదేశ్ మటుకు నాలుగో తారీఖు వచ్చింది. ప్రజలు ఇటువంటి తీర్పిస్తారని మేము ముందే చెప్పాం. తప్పనిసరిగా వాళ్ళే ప్రగల్భాలకు పోయి మాకు నూట డెబ్బై ఐదు వస్తాయని చెప్పి కొంతమంది సర్వే సంస్థలతో నిన్నటి వరకు కూడా అరవై ఏడు డెబ్బై వస్తాయని చెప్పించారు. ప్రజలందరూ కూడా తిరుగుబాటుతనాన్ని చూపిస్తారని మేము మొట్టమొదటి కూడా చెప్తున్నాం. ఏదైతే నియంత పాలన ఏ రాజకీయ నాయకుడు చేసినప్పటికీ కూడా ప్రజలు ఏ విధంగా తీర్పిస్తారని నిదర్శనమే ఆంధ్రప్రదేశ్ ప్రజల తీర్పు. ఇది ప్రజా విజయం. తప్పనిసరిగా ఏ పార్టీ అన్నా ఏ నాయకుడైనా ప్రజల మన్నన పొంది ఏదైనా పరిపాలన సాగించాలి. ప్రజలను భయపెట్టి పరిపాలన చేస్తే ఏ విధంగా ఉంటది? ప్రజల మీద అక్రమ కేసులు, ప్రజల మీద దాడులు, ప్రజలతో హత్యలు చేయించి ఏ విధంగా అయితే చేశారో, అరాచక శక్తులను పోషించారో, ఈ అరాచక శక్తులను అణిచివేయడానికి ప్రజలు మంచి గుణపాఠం చెప్పారు. ఇప్పటికైనా వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలి. తప్పనిసరిగా జరిగిన తప్పుకి క్షమాపణ చెప్పి రాజకీయ పార్టీని మూసుకుని వెళ్ళిపోవాలని చెప్పి ఈ సందర్భంగా అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది.